Hi friends, welcome back to my your channel. నేను చెప్పబోయే టిప్ ఏంటంటే, ఈరోజు మీ ఇంట్లో ఈగలు ఉన్నాయా?
So guys, ముందు
ఈగలు వాలుతున్నాయా?
ఇదే తెలుసుకోవడం యూఎస్ నుంచి ఇంటర్వ్యూస్ పంపిస్తాను వాళ్ళు
డిస్టర్బ్ చేస్తున్నాయా మిమ్మల్ని ఈగలు? అయితే ఇది ఫాలో అవ్వండి. ఒక కర్పూరం ఉంటుంది కదా, ఈ కర్పూరము ఇలా వెలిగించుకొని మీకు ఎన్ని రూములు ఉంటే అన్ని రూములల్లో పెట్టేసుకోండి. ఈగలు ఎమ్మటే మాయమైపోతాయి. ఇది రావట్లేదు.
ప్రకాష్,
ఈగలు మళ్ళీ ఎప్పటికీ రావు.
సారీ, ప్రకాష్ ఉన్నాడేమో అని వచ్చాను.
చూసారు కదా, కర్పూరం బిళ్ళ ఉంది కదా, ఇది మీకు ఎన్ని రూములు ఉంటే అన్ని రూములో పెట్టేసుకోండి, ఈగలు అస్సలే రావు.
It's okay, I will wait
బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో ఇంకా మీకు చేస్తుంటాను, చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.